1922లో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త హావర్డ్ కార్టర్ ఈజిప్ట్ బాల ఫరో తుతాంకమూన్ సమాధిని వెలికితీశారు. అది అద్భుత కనుగొనిక. బంగారు నిధులు, తాకని గదులు, 3000 ఏళ్ల క్రితం మరణించిన రాజు మమ్మీ. కానీ ఆ కనుగొనిక తర్వాత విచిత్ర సంఘటనలు మొదలయ్యాయి. తవ్వకాలకి నిధులు ఇచ్చిన లార్డ్ కార్నార్వాన్ కొద్ది నెలల్లోనే రహస్యంగా మరణించాడు. పత్రికలు దీనిని ఫరో శాపం అని పిలిచాయి. తరువాత కూడా ఆ సమాధితో సంబంధం ఉన్న అనేక మంది అనూహ్యంగా మరణించారు. అది శతాబ్దాల పాటు మూసుకుపోయిన ప్రాణాంతక బ్యాక్టీరియా వల్ల అని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ
తుతాంకమూన్ ఆత్మ తన శాశ్వత విశ్రాంతిని భంగం చేసిన వారికి ప్రతీకారం తీర్చుకుందనేది చాలామంది నమ్ముతున్నారు. నేటికీ అతని నిధులు మ్యూజియంలో ప్రదర్శించినప్పుడు
The Curse of Tutankhamun.
ఆ శాపం గురించి గుసగుసలు వినిపిస్తూనే ఉంటాయి. ఇది యాదృచ్ఛికమా లేక నిజంగానే శాపమా?